మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇంపార్టెంట్ వీడియో, బాధతో చేస్తున్న వీడియో. అది ఏంటి అంటే యూరియా కష్టాలు, రైతులకి ఉన్న యూరియా కష్టాలు. రైతే రాజు అని నమ్మే మన భారతదేశం లోపల ఈనాడు రైతులు క్యూలో నిలబడ్డారు. ఎండనక వాననక, వర్షాలు పడుతున్నా క్యూల నుంచి తగ్గట్లేదు. ఎందుకంటే మాకు రావాల్సిన యూరియా బస్తా త్వరగా తీసుకుని వెళ్దాము అని చెప్పేసి ఎండకి తాళలేక చెప్పుల క్యూలో నిలబెట్టారు. ఈ పాపం ఎవరిది? ఈ పాపాత్ములు ఎవరు? రైతే రాజు అని వాళ్ళకి, రైతుకి కష్టాలు తెప్పించే తప్పు ఎవరిది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చెప్తా చేస్తాను. ఇది స్టేట్ గవర్నమెంట్ తప్ప, సెంట్రల్ గవర్నమెంట్ తప్ప, లేదా రైతు ఏమైనా మిస్టేక్ చేస్తున్నాడా ఎక్కువ ఎక్కువ యూరియా వాడి అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to HAREESH REDDY TALKS. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి నోటిఫికేషన్ కోసం. వీడియో విషయంకి వచ్చేస్తే, రాష్ట్రాలకి ఎవరు సప్లై చేస్తారు యూరియాని? ఇది కేంద్రం సప్లై చేస్తుంది, ఇది రూల్ అనమాట. సరే, కేంద్రం సప్లై చేస్తుంది కదా, కేంద్రంకి ఎవరు సప్లై చేస్తారు, ఎలా వస్తుంది, అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది, షార్టేజ్ ఎక్కడుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరిది తప్పు, దీనికి సొల్యూషన్ ఏంటి, ఒక్కసారి క్లియర్ సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం, డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను మీ దగ్గర. రాష్ట్రాలకు ఎవరు సప్లై చేస్తారంటే కేంద్రం సప్లై చేస్తుంది. ఓకే, కేంద్రం సప్లై చేసిన తర్వాత రాష్ట్రాలు ఆ వచ్చిన యూరియాని ప్రాపర్ వేలో ప్రతి రైతుకి డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఓకే, ఎవరికి ఎంత అవసరం అని చెప్పేసి. ఓకే, ఆ ఇది అన్ని స్టేట్స్కి కేంద్రమే సప్లై చేస్తుంటుంది, ఇది ఒక రూల్ అనమాట. అయితే కేంద్రంకి ఎలా వస్తుంది అంటే కేంద్రంకి రెండు మార్గాల ద్వారా రావాలి. ఒకటి ప్రొడక్షన్ ఇన్ ఇండియా, ఇండియా లోపల ప్రొడక్షన్ ఉంటుంది. అంతెందుకు మన తెలంగాణలో కూడా రామగుండం ఉంది కదా, రామగుండం ఫర్టిలైజర్ కెమికల్ లిమిటెడ్. ఆంధ్రప్రదేశ్లో కూడా నాగార్జున ఫర్టిలైజర్ కెమికల్ లిమిటెడ్, ఈ ఫ్యా కంపెనీ ఫ్యాక్టరీస్ ఉన్నాయన్నమాట, ప్రొడక్షన్ చేసుకోవచ్చు. లేదా రెండోది ఏంటంటే దిగుమతి చేసుకోవాలి. అరే ఇండియాలో ప్రొడక్షన్ చేసుకోవచ్చు లేదా దిగుమతి చేసుకోవచ్చు, రెండు వేస్ ఉన్నాక ఇంత కష్టాలు ఎందుకు వచ్చింది, షార్టేజ్ ఎందుకు వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఇండి యూరియా ఇండియా లోపలికి రావడానికి ఒకటి దిగుమతి, China, Qatar and Oman, Saudi Arabia, Russia లాంటి దేశాలతోటి దిగుమతి చేసుకోవచ్చు. ఓకే, మెయిన్గా చైనా అనమాట. రెండోది ఇండియా లోపలనే ప్రొడక్షన్ చేసుకోవచ్చు చెప్పాను. ఇండియాలో చేసుకోవడం కన్నా దిగుమతి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు వేరే దేశాల మీద అంటే, ఇండియాలో ఉన్న ఎక్విప్మెంట్ ద్వారా ప్రిపేర్ చేయాలి యూరియాని అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అందుకని దాని బదులు దిగుమతి చేసుకుంటే బెస్ట్ అనేది ఒక రీజన్, నిపుణులు చెప్తున్న మాట. సరే, దిగుమతి పర్ఫెక్ట్గా చేసుకుంటే నో ఇష్యూ, రైతులకు ఇవ్వచ్చు. కానీ దిగుమతి దగ్గర కేంద్రం చెప్తున్న మాటలేంటి? లేట్ అయింది, యుద్ధాలు జరుగుతున్నాయి, చైనా సపోర్ట్ చేయట్లేదు, మనం అడిగినంత ఇవ్వట్లేదు, దిగుమతి ఇవ్వట్లేదు అంటున్నారు. సరే, ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ దిగుమతి చేసుకోవాలి కదా, ఇక్కడ ప్రొడక్షన్ చేయాలి కదా. చేయాలంటే ఇక్కడ రీజన్ ఏం చెప్తున్నారు అంటే, రామగుండం ఫర్టిలైజర్ అది ఒక వంద రోజులు గినంగా పని చేస్తే అందులో యాభై రోజులు దాని గ్యాస్ లీకేజ్ అని ప్రాబ్లమ్స్ అనమాట. ఈ ఎక్విప్మెంట్ ఎక్స్పెన్సివ్ అని చెప్తున్నది సెంట్రల్, చాలా ఖర్చుతో కూడుకున్నది, అందుకని ఇది ఇక్కడ ప్రొడక్షన్ అనేది అంత బాగా జరగట్లేదు అంటున్నారు. ఎక్స్పెన్సివ్ అని ఎవరి విషయంలో చెప్తున్నారు? రైతుల విషయంకి వచ్చేసరికి ఎక్స్పెన్సివ్, ఓకే, చాలా ఖర్చుతో కూడుకున్నదా. రైతులు ఈడ ధర్నా చేస్తున్నారు, క్యూలో నిలబడ్డారు యూరియా బస్తాల కోసం అని. ఓకే, కానీ ప్రపంచంలో నాకు తెలిసి భారతదేశంలో ఫ్లైఓవర్ కావాలని చెప్పేసి కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ విషయంలో కానీ అటువంటి విషయంలో ఎవరు ధర్నా చేయరు కదా. వీ ఇక్కడ మాత్రం ఎక్స్పెన్సివ్ కనపడదు. ఇక్కడ డెవలప్మెంట్ అంటారు, ఇక్కడ డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం పెట్టే ఖర్చు అంటారు. రైతులకు యూరియా బస్తాలు ఇచ్చే దగ్గర మాత్రం చాలా ఖర్చుతో కూడుకున్నది, రైతే కొంచెం తక్కువ యూజ్ చేస్తే ఏమవుతుంది అనే వర్షన్లో మాట్లాడుతున్నారు. కంప్లీట్గా రాంగ్. ఇక్కడ ఇక్కడ మిస్టేక్ జరుగుతుంది. సరే, యూరియా వచ్చింది కదా, దీన్ని రైతులకు ఇవ్వాలి. యాక్చువల్గా సఫిషియెంట్గా ఇన్ టైంలోనే ఇవ్వాలి, ఇన్ టైంలోనే ఇవ్వాలి. ఇన్ టైంలో ఇస్తేనే ఆ మొక్క కరెక్ట్గా పెరిగి మంచి ఈల్డ్ వస్తుంది అనమాట. ఓకే, ఇన్ టైంలోనే వేయాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ రైతుల తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ స్టేజ్ వ్యవసాయం. మంచి గుడ్ ఈల్డ్ వస్తే దీనివల్లనే కదండి ప్రపంచం బ్రతికేది. ఓకే, ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ దీనివల్లనే బ్రతుకుతున్నారు. ఇది యూరియా మన దగ్గరికి రైతుల వరకు రీచ్ అయ్యే స్టెప్స్. సో ఇందులో ఎవరిది తప్పో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరిది తప్పు, దీనికి సొల్యూషన్ ఏంటి? స్టేట్ గవర్నమెంట్ తప్ప, సెంట్రల్ గవర్నమెంట్ తప్ప, రైతులే తప్ప అంటే ఫస్ట్ రైతులది ఎక్స్ప్లెయిన్ చేస్తా. రైతులని ఎక్కువ యూజ్ చేస్తున్నారు, అవసరమైన దానికంటే ఎక్కువ యూజ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. చూసారా మీరు రాజకీయ నాయకులు వచ్చి, మీరు రైతుల ముందుకు వచ్చి ఒక మొక్కకి ఎక్కువ యూరియా వేసి చూస్తే ఆ రైతు మిమ్మల్ని ఘోరంగా తిడతాడు. ఎందుకు అంటే ఎక్కువ యూరియా వేస్తే మొక్క చనిపోతుంది అని చెప్పేసి. రైతుకు ఆ అవేర్నెస్ ఉంది. ఓకే, రైతు పంటని తన బిడ్డలాగా చూసుకుంటాడు, అంతేగాని దానికి అది యూరియా ఏం అమృతం కాదు. అది ఎంత కొంచెం సఫిషియంట్ వేస్తే పంట బాగా వస్తుంది, ఎక్కువ వేస్తే మొక్క చనిపోతుంది అనే విషయం రైతుకు తెలుసు వెరీ క్లియర్గా. ఓకే, నెవర్ యూజ్ ఎక్స్ట్రా, రైతుది అసలు తప్పే లేదు వన్ పర్సంటేజ్ కూడా. రెండోది, రైతు ఆల్వేస్ కరెక్ట్, వారి పంటని వారి పిల్లల్లాగా చూసుకుంటారు. చేతికొచ్చిన పంట ఏదైనా విపత్తు వచ్చి నాశనం అయితే ఫస్ట్ బాధపడేది ఏదో నష్టం జరిగింది డబ్బులని కాదు, చేతికొచ్చిన పంట పోయింది కదా అని. చేతికొచ్చిన పిల్లలకి ఏమైనా అయితే ఎంత బాధపడతారో తల్లిదండ్రులు, అలా బాధపడే రైతు రాంగ్ అనే స్టేట్మెంట్ కంప్లీట్గా తప్పు రాజకీయ నాయకులది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ దగ్గరకు వద్దాం. స్టేట్ గవర్నమెంట్ కరెక్టా అంటే యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ ఏం చేయాలి అంటే, ఏం చేస్తుంది అన్ని స్టేట్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ ఇస్తుంది, ఇంత ఇన్ని మెట్రిక్ ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు మాకు అవసరము అని. సో తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు అవసరం, ఇక్కడ ఎంత ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు అవసరమని కేంద్రంకి ప్రపోజల్ పెడుతుంది. కేంద్రం ఏం చేయాలి, ఎవ్రీ మంత్ పంపిస్తుంది, ఎట్ ఎ టైం పంపించారనమాట. కేంద్రం ఏం చేయాలి, నెల నెల సఫిషియెంట్గా పంపాలన్నమాట. డిస్ట్రిబ్యూషన్ తెలంగాణ గవర్నమెంట్ చూసుకుంటుంది. కేంద్రం ఏం చేసింది, తొమ్మిది లక్షలు అవసరం ఉంటే five point eight or nearly six lakhs metric టన్సే పంపిందనమాట. అంటే ఫుల్ షార్టేజ్ వచ్చినట్లే కదా.
షార్టేజ్ వచ్చినప్పుడు సెం స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ని వెళ్ళి అడగాలి కదా సీరియస్గా, మా రైతులు క్యూలో నిలబడ్డారు, కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, చేతికి పంట మంచిగా రావాలంటే ఈ టైంలోనే వేయాలి అని స్టేట్ గవర్నమెంట్ అడగాలి కదా. సింపుల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు, అందుకే ఈ ప్రాబ్లం వచ్చింది, దానికి మేమేం చేయాలి అంటున్నారు అనమాట. ఇది స్టేట్ గవర్నమెంట్ తప్పు. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది మాకు? సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది? దిగుమతికి ప్రాబ్లం అయింది, యుద్ధాల వల్ల లేట్ అవుతుంది, మ్యానుఫ్యాక్చర్ ప్రొడక్షన్ చేయాలంటే ఎక్విప్మెంట్ పనిచేయట్లేదు అని చెప్తుంది. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ రాంగ్, ఇది state government wrong. State government అవసరం ఉంటే కేంద్రం దగ్గరికి పదిసార్లు ఇరవై సార్లు వెళ్తారు కదా, ఇప్పుడు రైతుల కోసం వెళ్ళొచ్చు కదా, ఈ మాకు యూరియా కావాలి రైతులకు అని చెప్పేసి. ఇది ఒక పెద్ద మిస్టేక్. అంటే కొట్లాడి తీసుకునే ధైర్యం ఉండాలి అనేది స్టేట్ గవర్నమెంట్కి, రైతుల యొక్క వాదన ఇది. కొట్లాడాల్సిన అవసరం ఏంది? కొట్లాడకంటే ముందు కూడా ఇవ్వచ్చు కదా సెంట్రల్ గవర్నమెంట్కి, తెలుసు కదా వాళ్ళు అడుగుతున్నారు అని అంటే యూరియాని అయితే ఏం తినరు కదా, ఓకే అడుగుతున్నారు రైతులకు అవసరము అని అంటే ఇవ్వాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్. సో ఇద్దరిది తప్పు ఉంది అనేది రైతుల వాదన. రెండోది ఏంటి అంటే బఫర్ స్టాక్ పెట్టుకోవాలి state government. State government buffer stock పెట్టుకుంటే ఈ ఇటువంటి సిచ్యువేషన్లో యూజ్ అయ్యేది. బఫర్ స్టాక్ అంటే ఏందో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్, స్టేట్ గవర్నమెంట్ బ్లాక్ మార్కెట్ని కంట్రోల్ చేయాలి. ఎవరన్నా వంద రూపాయలకి యాభై రూపాయలకి ఎక్కువ అమ్ముతుంటే అది కంట్రోల్ చేయాలి. ఓకే, ఇక్కడైతే కొన్ని ప్లేస్లలో అయితే వంద ఎనభై రెండు వందలు కూడా నైట్ టైం వచ్చి రెండు వందలు కూడా అమ్మేస్తున్నారు. నెక్స్ట్, రైతుల క్యూ దగ్గరికి రాజకీయ నాయకులు వెళ్ళాలి. రైతుల క్యూ దగ్గరికి ఎలక్షన్స్ అప్పుడు రైతులు ప్రజలు నిలబడితే వాళ్ళకు ఎండ తగులొద్దని టెంట్, వాటర్ బాటిల్ ఇవన్నీ అరేంజ్ చేసే రాజకీయ నాయకులు ఇప్పుడు క్యూ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడుతుంది, ఫైట్ చేస్తుంది, మనకు రిమైనింగ్ రావాల్సిన మూడు లక్షల మెట్రిక్ టన్నులు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు తీసుకొని వస్తున్నాము, మీరు టెన్షన్ పడకండి అంటే రైతు క్యూలో నిలబడ్డ ధైర్యంగా ఉంటాడు. అరే మన కోసం ఒక రాజకీయ నాయకుడు ఇక్కడ నిలబడ్డాడు కదా, ఈ వీళ్ళని నమ్మొచ్చు కదా అని చెప్పేసి సింపుల్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు, అయిపోయింది. ఓకే, ఇది రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలన్నది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఎక్కువ యూజ్ చేయొద్దు, నానో నానో యూరియా యూజ్ చేయొచ్చు కదా అంటారు. ఇది అన్ని ప్రైవేట్ కంపెనీలు ఇవి. నానో యూరియా అంటే స్ప్రే అనమాట, లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, స్ప్రే చేయాలి. దీని మీద మీరు యూరియాకైనంత కాస్ట్ నానో యూరియాని ఇస్తే నో ప్రాబ్లం, రైతులకి అవేర్నెస్ తెప్పించినా ఓకే. ఇవేమి చేయరు, రైతులకు సజెషన్స్ ఇవి ఏమి ఇవ్వకుండా సింపుల్గా నానో యూరియాని వాడండి అని, లేదా కొద్ది ప్లేస్లలో చేస్తున్నారు దాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పకుండా సింపుల్ రీజన్ చెప్తున్నారు, దిగుమతి తక్కువైంది, ఎక్స్పెన్సివ్ అవుతుంది, అందుకని. ఈ రీజన్స్ ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరు. ఇంకొక పాయింట్, బఫర్ స్టాక్ అంటే ఏంటి అంటే డిమాండ్ లేనప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి, స్టేట్ గవర్నమెంట్ అంటే తీసి పెట్టుకోవాలి యూరియా బస్తాలను అన్నింటినీ స్టోరేజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకే, అలా చేస్తే ఇటువంటి సిచ్యువేషన్ లోపల చాలా యూజ్ అవుతుంది. ఇది స్టోరేజ్ ఫ్రమ్ రైతుల దగ్గర కూడా ఏదైనా మిగిలింది క్రాప్ల రైతుల దగ్గర కంపెనీ ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ తీసి పెట్టుకోవాలి, వేరే స్టేట్ నుంచి అలా తీసి పెట్టుకోవాలి. ఇది బఫర్ స్టాక్ అంటారు. ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు కోట్లు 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 స్టోరేజ్ చేసుకుంటున్నారు కదా బఫర్ స్టాక్ మనీ, వాళ్ళకి అవసరం లేకున్నా అవసరం లేకున్నా కొన్ని వందల కోట్లు స్టోరేజ్ చేసుకుంటున్నారు కదా. ఇలా బఫర్ మనీని బఫర్ స్టాక్ చేసే బదులు యూరియాని బఫర్ స్టాక్ చేయొచ్చు కదా, ప్రజలకు ఏదో అవసరమో అది. అలా చేయట్లేదు. దీనివల్ల సర్వనాశనం అవుతుంది రాష్ట్రం కానీ దేశం కానీ. దీనివల్ల సర్వనాశనం రాష్ట్రము, దేశము, ఆ రాజకీయ నాయకులు కూడా సర్వనాశనం అవుతారు ఎప్పుడైతే ప్రజల్ని మోసం చేసి డబ్బులు కూడా పెడతారో. దీనివల్ల ప్రపంచం మొత్తం బాగుపడుతుంది కదా, రాష్ట్రము, దేశము, ఆ రాజకీయ నాయకులు కూడా బాగుపడతారు. ఆ రాజకీయ పార్టీ కూడా అప్పుడు ప్రజల పార్టీ అవుతుంది ఎప్పుడైతే ప్రజలకు ఏమేమి అవసరమో దాన్ని ముందు జాగ్రత్తగా తీసి పెట్టుకుంటే. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఈ ప్రాబ్లం చాలా స్టేట్లో ఉందండి. ఇది not only మన TELUGU STATES, అన్ని స్టేట్లో ఉంది. స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వల్లనే రైతులకు ఇబ్బంది, గవర్నమెంట్ వలననే, నో డౌట్. ఇది స్టేట్ గవర్నమెంట్ తప్పనైనా సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరిది తప్పు ఉంది. అసలు యాక్చువల్గా ఈ ప్రాబ్లము ఎలక్షన్స్ టైంలో ఉంటే రాకపోయేదేమో. కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, ఈరోజు రైతులు క్యూలో నిలబడి బాధపడుతుంటే అప్పుడు అలర్ట్ అవుతుండొచ్చేమో అనుకుంటా. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కదా, అందుకే రైతులు ఇంతగానో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనిపించింది. గవర్నమెంట్ సీరియస్ తీసుకుంటే వంద శాతం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. గవర్నమెంట్ అంత స్ట్రాంగ్. గవర్నమెంట్ దగ్గర ప్రజల డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బులని ఎక్కువ ఖర్చు అది అనకుండా నువ్వు ప్రజలకు ఇస్తే గుండెలు పెట్టి చూసుకుంటారు. ఓకే, ఈ విషయం వాళ్ళకు ఎప్పుడు అర్థమవుతుందో చూద్దాం. ఇక ఫైనల్గా మన క్వశ్చన్కి వద్దాం. ఫైనల్గా రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఈ వీడియో ద్వారా స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి రైతుల తరపున డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేయట్లేదు. రాజకీయ నాయకుడిని ఎప్పుడైతే రిక్వెస్ట్ చేస్తామో అప్పుడు ఫెయిల్ అయినట్లే. ఎందుకంటే ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే ప్రజల డబ్బులతోటి పాలిస్తున్న రాజకీయ నాయకులు, ప్రజల డబ్బుల శాలరీస్ తీసుకుంటున్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, స్టేట్ గవర్నమెంట్ లేదా కేంద్ర ప్రభుత్వము ప్రజలకి ఇది సఫిషియెంట్ ఇమ్మీడియట్గా అందజేయాల్సిందే, ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిందే. ఇది ఒక డిమాండ్. ఫైనల్గా మన క్వశ్చన్, మన ఛానల్ నుంచి ఒక క్వశ్చన్, ఇది ఎప్పటి నుంచో వెతుకుతున్నా నేను. ఏంటి అంటే పదవిలో ఉన్న పేద మధ్యతరగతి రాజకీయ నాయకుడు ఎవరైనా కనిపించినా, లేదా తన సొంత డబ్బును సొంత డబ్బును నేను నిధులు కేటాయిస్తా అనేది రా అది ప్రజల డబ్బే. ఓకే, తన సొంత డబ్బును నేను గవర్నమెంట్కి ఇంత ట్యాక్స్ కట్టాను, కోటి రూపాయలు వస్తే ముప్పై లక్షలు ట్యాక్స్ కట్టాను, మిగతా డబ్బును నేను సేవ చేస్తున్నా, ఈ ఈ గ్రామ ప్రజలకి ఇది చేయించాను అని ఎవరైనా దానం చేసే రాజకీయ నాయకుడు, నిత్యం దానం చేసే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వీరి కోసం వెతుకుతున్నాం. ఓకే, ఎవరైనా ఎవరికైనా కనిపించినా అనిపించినా కామెంట్ చేయండి. ఇదండి మన ఛానల్ నుంచి వచ్చిన వీడియో. యూస్ఫుల్ వీడియోస్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్. India is great, Indians are very strong. ఓం నమ శివాయ, నమో భగవతే వాసుదేవాయ.